సంయుక్త టీం స్టేజ్ మీదకి వచ్చేసింది తమ పర్ఫార్మెన్స్ చూపించడానికి. Welcome సంయుక్త టీం, సిద్ధంగా ఉన్నారా?
కారం కారం.
ఏం పాట పాడబోతున్నారు?
సిరుత నవ్వుల వాడు సినిక్.
సిరుత నవ్వులవాడు. ఓకే, నవ్వుదామనా? మిమ్మల్ని నవ్విస్తారా? ఏం చేస్తారు? మీకు ఒక విషయం చెప్పాలి ఇప్పుడు.
చెప్పండి.
చెప్పనా?
చెప్పండి.
సీక్రెట్. డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది మనకి. కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంది. అందరూ చాలా హుషారుగా పాటలు పాడుతున్నారు. మరి మీరు కూడా అంతే హుషారుగా ఓకే పర్ఫామ్ చేయాలి.
తప్పకుండా.
ఏ రాగం?
ఆహిరి రాగం.
ఓకే, సిద్ధంగా ఉన్నారా మరి?
యా,
డబల్ జోష్తో పాడాలి, డబుల్ ఎలిమినేషన్ కాబట్టి. ఓకేనా?
తప్పకుండా.
Okay, all the best.
సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. పొలుసుమేనివాడు బోరవిపువాడు సెలసు మోరవాడు సిన్నెక్క. పొలసుమేనివాడు బోరవిపువాడు సెలసు మోరవాడు సిన్నెక్క. పొలసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. పొలసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. మేటి కురిచవాడు మెడమీది గొడ్డలి సీటకాలవాడు సిన్నెక్క. మేటి కురిచవాడు మెడమీది గొడ్డలి సీటకాలవాడు సిన్నెక్క. ఆడదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. ఆడదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క.
బింకపు మోతల బిల్ల గోవివాడు సింక సూపులవాడు సిన్నెక్క. బింకపు మోతల బిల్ల గోవివాడు సింక సూపులవాడు సిన్నెక్క. కొంక కలికి కొసరి కూడే నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. కొంక కలికి కొసరి కూడే నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క.
సూపర్ సంయుక్త టీం బాగా పాడారు. మరి జడ్జెస్ని అడుగుదామా? విద్యాభారతి గారు, ఎలా ఉంది?
మనకి శ్రీమతి శోభారాజు గారు సుస్థిర స్థానాన్ని మనందరి మనసుల్లో చక్కటి స్వర రచనలతో ఏర్పరచుకున్నారు. ఆవిడ ఎన్నో మహోన్నతమైన సంకీర్తనలు చేసినటువంటి ఘనత ఆమెకి దక్కుతుంది. చక్కటి సంకీర్తన ఆమె స్వరపరిచన తీసుకున్నారు మీరు. కృష్ణుడు అంటే ఇలాంటి పాటలు సంకీర్తనలు గుర్తొచ్చే వాటిల్లో ఇది ముఖ్యంగా గుర్తొస్తుంది. దశావతారాలకి మళ్ళీ ముడిపెట్టేసి మనకి తెలిసిన విధంగా వెంకటేశ్వర స్వామిలో కలిపేస్తాడు చివరిగా. కృష్ణ సంకీర్తనలు ఇలాగా పుట్టినప్పటి నుంచి శ్రావణ బహుళాష్టమి దగ్గర నుంచి భగవద్గీత బోధ వరకు మనం చూస్తూ ఉంటామన్నమాట. వైవిధ్యభరితమైనటువంటి జానపద శైలిలో సాగేటువంటి అద్భుతమైన కీర్తన. చక్కటి సంకీర్తన ఎంచుకున్నారు. సెలక్షన్ చాలా బాగుంది. ముందు ముందు చూద్దాం మరి.
Thank you Vidyabharati గారు.
Thank you.
రమాప్రభ గారు, మీకు ఎలా అనిపించింది ఈ పర్ఫార్మెన్స్?
చక్కగా పాడారు, మంచి సింగ్తో పాడారు. ముఖ్యంగా సిన్నెక్క అన్నప్పుడు బాగా అన్నారు. సిరుత నవ్వులవాడంటే ఫ్రంట్ రోలో వాళ్ళిద్దరూ అదే టైంలో నవ్వుతూ పాడారు. సిరుత నవ్వులవాడంటూ కరెక్ట్గా నవ్వులవాడి దగ్గర వాళ్ళ నవ్వు ప్రదర్శించారు. అది బాగుంది, మంచి కొరియోగ్రఫీ చేసుకున్నట్టుగా అనిపించింది, చాలా బాగుంది. అంటే ఒక పాట పాడుతున్నప్పుడు ఆ పాట ఏమిటి అంతర్లీనంగా తెలుసుకోకుండా డ్యాన్స్ అయితే అభినయం చూపిస్తారు, పాట పాడేవాళ్ళు అభినయం చూపించలేరు కదా. ఆ భావం మనసులో పెట్టుకుంటేనే వాళ్ళకి అది ముఖంలో ఒక అభినయం వస్తుందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఒక సోది చెప్పే ఒక క్యారెక్టర్ని తీసుకొచ్చి అన్నమాచార్యులు వారు సోది చెప్తానమ్మ సోది చెప్తాను అని ఒక కర్ర పుచ్చుకుని ఒక బుట్ట పుచ్చుకుని పల్లెటూళ్ళలో తిరిగేవారు కదా. ఆ సోది చెప్పే క్యారెక్టర్లో ఈ సిన్నెక్క అమురుతుందా ఇముడుతుందా అని లాక్షణికులు కొన్ని వ్యాఖ్యాన పుస్తకాల గ్రంథాల్లో ఈ సంకీర్తన గురించి రాశారనమాట. శోభారాజు గారి స్వరరచన వచ్చి ఈ పాట వాడవాడలా మారుమ్రోగుతున్న టైంలో ఒక మ్యాగజైన్లో నేను చదివిన గుర్తు. అలాగా సోదే చెప్తున్న అమ్మాయి వచ్చి సిన్నెక్క సిన్నెక్క చూడు అని ఒక మీన కూర్మ వరాహ అవతారాలన్నీ ఒకటి ఒకటి జోడించి అన్నీ నువ్వన్నీ ప్రతి అవతారంలో ఇలా ఉన్నాడమ్మా అలా ఉన్నాడమ్మా అని ఒక స్టోరీని నరేట్ చేయడం జానపదుల లక్షణం. ప్రతి ఒక్క స్టోరీని చాలా సులభమైన మార్గంలో నెరేట్ చేయడం జానపద బాణికి జానపదులకి అందివేసిన చెయ్యి అనమాట. కొమ్మదాసరు కానీ ఎవరైనా జంగమదేవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఆ కోవకు చెందిన వాళ్ళే. ఈ రకంగా ఆ సోది చెప్తున్నట్టుగా ఉండేటువంటి ఈ సిన్నెక్క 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 అనేటువంటి అద్భుతమైన అన్నమాచార్య కీర్తన్ని ఈరోజు మనందరం కూడా మళ్ళీ మరొకసారి పద్మశ్రీ డాక్టర్ శోభారాజు గారిని తలుచుకుంటూ వారికి ప్రణామాలు అర్పిస్తూ ఈ పాటని స్వామికి కైంకర్యం చేస్తాం. All the very best, all the very best.
Thank you Ramaprabha గారు, thank you so much. So Samyukta team, congratulations, మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. మరి ఇదే జోష్తో నెక్స్ట్ రౌండ్లోకి మనం ప్రమోట్ అయ్యామో లేదో తెలుసుకుందాం. ఎపిసోడ్ చివరి వరకు వెయిట్ చేయాలి, ఓకేనా?